అండి, నా పేరు ఈశ్వర్. నేను మీ అందరికీ తెలుసు. ఈరోజు మరో ప్రాపర్టీతో అలాగే ఒక మంచి రాబడినిచ్చే పెట్టుబడి విధానం గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని మేము ముందుకు వచ్చేసానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీడియో చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చాలా కష్టపడి చేస్తున్నామండి. వీడియోని కంప్లీట్ దాకా చూడండి ఫ్రెండ్స్. నేను కష్టపడడానికి ఫలితం వస్తుంది. అలాగే మీరు చూడకపోతే కనుక మీరే లాస్ అవుతారు. నేను చెప్పే విధానం లక్షాధికారుల్ని కోటేశ్వరులుగా మారుస్తుందండి, నాది గ్యారంటీ. ఎలాగో చూద్దాం, ఈ వీడియోలో చెప్తాను, పూర్తిగా వినండి. కూటి కోసం కోటి విద్యలు అంటారు మన పెద్దలు. అలాగే ఒక రూపాయిని ఇంకో రూపాయిగా సంపాదించడానికి అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. వాటిల్లో మన దగ్గర ఉన్న డబ్బుల్ని తెలిసిన వాళ్ళకి వడ్డీలకి ఇవ్వటం ఒక పద్ధతి. అలాగే బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేయటం, షేర్స్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయటం, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం, ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవటం, ప్రాపర్టీ కొనుక్కోవటం. ఈ పద్ధతులన్నింటిలో చాలా రిస్క్తో కూడుకున్న పని అనమాట. అలాగే ఒక చిన్న పెట్టుబడితో ఇన్వెస్ట్ చేయడం అనేది కుదరని పని అనమాట. అంటే ఒక 7 లక్షలు 8 లక్షలతో పెట్టుబడి పెట్టడం కొన్ని కొన్ని పద్ధతులతో కుదరదు. అందులో ఒక రూపాయి ఇంకో రూపాయికి అంటే డబల్ అవ్వాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అలాగే రిస్క్తో కూడుకున్న విషయం అనమాట. ఈ పద్ధతుల్లో ఏంటంటే ఎంతైతే పెద్ద అమౌంట్లో పెట్టుబడి పెడతామో అంతే మొత్తంలో కూడా రాబడి అనేది వస్తుంది. అలాగే రిస్క్ కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి మన రూపాయి ఒక రూపాయిగా డబల్ అవ్వాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఆ కొన్ని సంవత్సరాలు వెయిట్ చేసినా కూడా రూపాయి రూపాయి డెవలప్ అవుతుంది అనేది కూడా గ్యారంటీ లేదు. రిస్క్తో కూడుకున్న విషయం. ఒక్కోసారి మనం పెట్టిన రూపాయి కూడా లాస్లో ఉంటుందన్నమాట. కానీ నేను చెప్పే పద్ధతి ఏంటంటే చాలా తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ రాబడి పొందుతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 8 లక్షలు పెట్టుబడి పెట్టి, 8.5 లక్షలు పెట్టుబడి పెట్టి 10 సంవత్సరాల్లో 1,60,00,000 దాకా మనం తీసుకుంటున్నామంటే అందులో తీసుకున్న తర్వాత కూడా ల్యాండ్ ఉంటుంది మన చేతిలో. సో ఇంత రాబడినిచ్చే పద్ధతి ప్రపంచంలోనే ఏదీ లేదండి. ఇప్పుడు నేను చెప్పే పద్ధతి ఒక్కటి మాత్రమే. అదేంటో చెప్తాను వినండి. ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ గురించి మాట్లాడుకుందాం. ఎర్రచందనం గురించి చెప్తాను వినండి. ఈ ఎర్రచందనం ఏంటంటే ప్రపంచ మార్కెట్లో చాలా డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ అనమాట. ఈ ఎర్రచందనం నుంచి ఈ ఎర్రచందనం చెట్టు నుంచి 10 సంవత్సరాల్లో ఏజ్ ఉన్నప్పుడు లిక్విడ్ లాగా ఉంటుంది అనమాట. ఎర్రచందనం ఆయిల్ తీస్తారు. ఆ ఆయిల్ అనుభవం తయారు చేసే వాటిలో వాడతారు, మెడిసిన్లో వాడతారు, ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్లో వాడతారు, కాస్మెటిక్స్లో వాడతారు, అనేక రకరకాల పద్ధతుల్లో వాడతారు. చాలా డిమాండ్ ఉంది. ఈ ఆయిల్ 1 లీటర్ వచ్చేసి 2.5 కోట్లు ఉంది. మీరు నెట్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత 25 సంవత్సరాలకి ఎర్రచందనం నుంచి తీసే కలప రకరకాల ఫర్నిచర్ ఐటమ్స్ చేయడానికి ఉపయోగిస్తారు. అలాగే దేవుడు బొమ్మలు తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాయి. ఏదైతే ఈ దేవుడు బొమ్మలు తయారు చేసినవి ఉంటాయో ఇవి ఇంట్లో పెట్టుకోవడం ఒక శుభసూచకంగా భావిస్తే కొన్ని దేశాలు, చైనా, జపాన్, రష్యా లాంటి దేశాల్లో ఈ ఎర్రచందనానికి చాలా డిమాండ్ ఉంది. సో ఇంతటి డిమాండ్ ఉన్న ఈ ఎర్రచందనం ప్రపంచంలో ఏ దేశంలో పండదండి, ఓన్లీ మన ఆంధ్రదేశంలోనే పండుతుంది, ఆంధ్రప్రదేశ్లోనే పండుతుంది, ఇండియాలో. ఈ ఎర్రచందనం ఏంటంటే కనుక కొన్ని కొన్ని దేశాలకి కొన్ని కొన్ని వరాలు ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పాలంటే దుబాయ్ లాంటి కంట్రీస్లో ఆ సరౌండింగ్స్తో పోలిస్తే కనుక అరేబియన్ దేశాల్లో అయితే గల్ఫ్ కంట్రీస్కి పెట్రోల్ నిల్వలు ఎలాగైతే వరమో, ఆఫ్రికన్ దేశాలకి బంగారం అలాగే వజ్రాల నిల్వలు ఎలాగైతే వరమో, మన భారతదేశానికి కూడా ఎర్రచందనం అనేది ఒక వరం అండి. ఈ ఎర్రచందనం భూమి మీద పండే బంగారంతో పోల్చుకోవచ్చు అనమాట. అంత హైలీ డిమాండ్ ఉండిద్ది, అంత హై కాస్ట్ ఉండిద్ది. ఇది ఓన్లీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఓన్లీ 4 జిల్లాల్లో మాత్రమే పడుతుంది. ఈ శేషాచలం మరియు నల్లమల అడవుల పరిసర ప్రాంతాల్లో మాత్రమే యురేనియం నిక్షేపాలు ఉంటాయి కదండి. యురేనియం నిక్షేపాలు ఉన్న ఈ పరిసర ప్రాంతాల్లో మాత్రమే మంచి కలప అనేది, మంచి ప్రొడక్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంతటి హైలీ డిమాండ్ ఉన్న ఎర్రచందనం ఓన్లీ అడవుల్లో పండేసరికి స్మగ్లింగ్ అనేది ఎక్కువైపోయింది అనమాట. సో ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే 2016లో ఒక జీవో తీసుకొచ్చింది. అదేంటంటే కనుక ఈ స్మగ్లింగ్ని అరికట్టడానికి రైతులు ఎవరైనా సరే ఈ ఎర్రచందనం పంట సాగు వేసుకొని అమ్ముకోవచ్చు అనే జీవోని తీసుకొచ్చింది. సో ఈ ఎర్రచందనం సాగులో దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే కనుక ఒక చెట్టు నుంచి 10 సంవత్సరాల్లో గవర్నమెంట్ లెక్కల ప్రకారం 250 కేజీల దిగుబడి వస్తుంది. మనం మినిమం ఇన్వెస్ట్ చేయాలంటే దీంట్లో పావు ఎకరం తీసుకోవాలి. ఎందుకంటే దీనికి పాస్బుక్, అడంగలు, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఎలిజిబుల్ అవుతామండి. రైతు భరోసా లాంటి స్కీమ్స్ కూడా, అంటే సైడ్ ఆఫ్ the income అనమాట. ఇది కూడా one of the side income. So ఈ పావు ఎకరంలో మినిమం 100 చెట్లు అనేది ఉంటాయి. ఒక్కొక్క చెట్టుకి 250 కేజీలు దిగుబడి వేసుకున్నా కూడా మినిమంలో మినిమం వేసుకోండి, 250 వేసుకోవద్దు, 100 కేజీలే వేసుకోండి. నేను తక్కువలో తక్కువే వేసుకున్నాం మనం, 100 కేజీలే వేసుకోండి. 100 ఇంటూ 100 10 టన్నులు అయిద్ది అనమాట 10 సంవత్సరాలకి. సో ఒక్కొక్క టన్ను మినిమంలో మినిమం లో గ్రేడే వేసుకుందాం, సి గ్రేడే వేసుకుందాం. సి గ్రేడు గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఒక టన్ను వాల్యుయేషన్ ఎంత ఉందండి, 50 లక్షలు ఉంది. మనం తక్కువ వేసుకుందాం, 20 లక్షలే వేసుకుందాం. చాలా తక్కువ వేస్తున్నాం అంటే క్యాలిక్యులేషన్ ఫ్యూచర్లో మనకి ఎంత రాబడి వస్తుందో మీరే ఊహించుకోవచ్చు. 20 లక్షలు ఇంటూ 10 టన్నులు 2 కోట్లు. సో ఈ 10 సంవత్సరాలు కాపాడి మనకి పంట దిగుబడి చేతికి ఇచ్చి అమ్మి పెట్టి అమౌంట్ చేతికి ఇచ్చే వాళ్ళ కంపెనీ వాళ్ళకి 40% వెళ్తుంది, మనకేమో 60% వస్తుంది. అంటే 1,60,00,000 మన చేతికి వస్తాయి అన్నమాట. ఆ పంట వచ్చిన తర్వాత కూడా మన పావు ఎకరం మన చేతిలోనే ఉండిద్ది. అది కూడా వాల్యూ పెరిగిద్ది కదండి అప్పటికి.
సో 8.5 లక్షలు పెట్టి 1,60,00,000 10 సంవత్సరాల్లో తీసుకునే విధానం ప్రపంచంలో ఏదీ లేదండి. ఓన్లీ ఎర్రచందనం మాత్రమే. సో రాను రాను ఈ జనాభా కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి భూమి అనేది తక్కువ ఉంటుంది కాబట్టి అందులో ఇంత రాబడినిచ్చే ఎర్రచందనం భూమి అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఇది కనుమరుగైపోయి హైలీ డిమాండెడ్ కమర్షియల్ ఏరియాగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు కమర్షియల్ ఏరియాలో ఎలా చెప్తున్నాను గజం ఎంత అని, అలాగే ఫ్యూచర్లో కూడా ఎర్రచందనంకి అంత వాల్యూ పెరుగుతుంది అనమాట. ఆ ల్యాండ్కి ఓన్లీ ఆ ఏరియాలోనే పెరిగింది కాబట్టి అప్పటికే మనం చేతికి మనకి హ్యాండ్ కూడా వచ్చింది కదా పంట. సో ఇలాంటి వాటిల్లో ఒక నార్మల్ పర్సన్ ఇన్వెస్ట్ చేయాలంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే చాలా పెద్ద మొత్తంలో వందల ఎకరాల్లో తీసుకొని వేల చెట్లు నాటి రోడ్లేసి సోలార్తో బోరింగ్ వేసి డ్రిప్ ఇరిగేషన్ పెట్టి చుట్టూ ఫెన్సింగ్ వేసి అలాగే సీసీ కెమెరాలు పెట్టి వేట కుక్కలతో కాపలా పెట్టి గన్మెన్లు పెట్టి ప్రతి చెట్టుకి జీపీఎస్ ట్రాకింగ్ పెట్టి 6 సంవత్సరాల నుంచి ప్రతి చెట్టుకి ఇన్సూరెన్స్ తీసుకొని ఈ 10 సంవత్సరాలు కంటికి రెప్పలా కాపాడుకొని చేతికి పంట తీసుకోవాలంటే ఒక సామాన్యుడి వల్ల కాని పని, అది అసాధ్యం. ఈ అసాధ్యమైన పనిని సాధ్యం చేస్తుంది ఒక కంపెనీ అనమాట. ఈ కంపెనీ గురించి చెప్పాలంటే 2006 నుంచి మార్కెట్లో ఉందండి. వెంచర్లు వేసుకుంటా వస్తుందన్నమాట. చాలా దిగ్విజయంగా దూసుకెళ్తున్న కంపెనీ అనమాట. ఎప్పుడైతే ఈ 2016లో ఈ జియో వచ్చిందో ఈ కంపెనీ రెడ్ శాండిల్వుడ్ ఫామ్ ల్యాండ్స్లోకి ఎంటర్ అయింది. ఈ 2016 నుంచి ఈ 2024 దాకా ఈ 8 సంవత్సరాల్లో ఈ కంపెనీ ఎంత వేగంగా అభివృద్ధి చెందిందంటే 40 వెంచర్లు కంప్లీట్ చేసిందండి. అంటే 4000 ఎకరాలు కంప్లీట్ చేసి 10,000 మంది కస్టమర్లతో 4000 మంది అసోసియేట్స్తో దిగ్విజయంగా దూసుకెళ్తున్న కంపెనీ అనమాట. ఈ కంపెనీ 41వ వెంచరు రేపు. ఈ కంపెనీకి ప్రజెంట్ బ్రాంచెస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నాయండి. ఫ్యూచర్లో ప్రతి రాష్ట్రంలో పెట్టాలని అనుకుంటున్నారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ ఆఫీస్ పెట్టాలని అనుకుంటున్నారండి ఫ్యూచర్లో. ఈ కంపెనీ యొక్క 41వ వెంచరు రేపు ఆదివారం 22వ తారీఖున ప్రారంభం కాబోతుంది. ప్రారంభం రోజే 90% వరకు సేల్ జరిగిపోతుందండి. కాబట్టి ఎవరైనా తీసుకునే వాళ్ళు తొందరపడి స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నేను దగ్గరుండి సైట్ విజిట్ చేయించి మీకు చూపిస్తాను. ఈ కంపెనీ యొక్క కొత్త వెంచరు 41వ వెంచరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో అనంతసాగరం మండలంలో దేవరాయపల్లిలో ప్రారంభిస్తున్నారండి. మీకు స్క్రీన్ పై కూడా నేను ఇమేజ్ ఇస్తాను, చూసుకోండి. లొకేషన్ కూడా గూగుల్ లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎక్కడ వచ్చిందని. అలాగే ఈ వెంచర్ ప్రారంభోత్సవ ఆఫర్ కూడా ఉందండి, కంపెనీ ఇచ్చింది. అదేంటంటే కనుక ఒక పావు ఎకరం 8.5 లక్షలు అయితే కనుక ప్రారంభం రోజు అదే రోజున బుక్ చేసుకుంటే కనుక 8 లక్షలకే వస్తుంది. అలాగే 16 లక్షలు అరెకరం పడిద్దండి. ఆ రోజు తీసుకుంటే 15 లక్షలు, 32 లక్షలు ఎకరం పడుతుంది. ఆ రోజు తీసుకుంటే కనుక 30 లక్షలు పడుతుందండి. అంతేకాకుండా